శ్రీ సత్యసాయి జిల్లా సోమేనపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. స్వయంగా లబ్ధిదారులకు మంత్రి సవిత చేతుల మీదుగా పింఛన్ని అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి నాటికి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా chandrababu చిత్రపటానికి పాలాభిషేకం చేశారు మంత్రి సవిత. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి సవిత మాట్లాడుతూ రాష్ట్రాన్ని అనేక అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అని, ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ రాష్ట్రంలో ప్రజల మధ్య తిరుగుతున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ రాష్ట్రంలో తన ఉనికిని కాపాడుకోవడానికి నానా ఇబ్బందులు పడుతుంటే అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నేటికి కూడా సక్సెస్ఫుల్ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడని చెప్పేసి మంత్రి పేర్కొన్నారు. ఇదే విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన హామీలన్నీ సంవత్సర కాలంలోనే నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడికే దక్కుతుందని, రాష్ట్రంలో కొంతమంది పింఛన్ల విషయంలో విష ప్రచారం చేస్తున్నారని వాటన్నిటిని తిప్పికొడుతూ నేడు ఒకటో తేదీన అర్హులందరికీ కూడా పింఛన్లని మంజూరు చేయడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్ అయిందని చెప్పేసి మంత్రి సవిత పేర్కొన్నారు.
ఒకటో తారీఖు వచ్చింది, ఒకటో తారీఖు వస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం మేమైతే ఏదైతే అధికారంలోకి వచ్చిన రోజు నుంచే మేము తెలియజేస్తున్నాం. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై మూడు లక్షల అరవై రెండు వేల మందికి, అంటే సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైతే మాట చెప్పామో మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసాం, వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసాం, హండ్రెడ్ పర్సెంట్ పెట్టెడు ఉన్న వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేల రూపాయలు కూడా అందజేశాం. మరి అంతేకాకుండా మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. అంతేకాకుండా chandrababu నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు ఒక విజనరీ లీడర్ ఈ రోజుకి సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేసి ఫస్ట్ టైం అతి చిన్న వయసులోనే నలభై ఐదు సంవత్సరాలనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా చాలా మరి ఈ రోజు నిజంగా చాలా ఆనందమైన రోజు. ఎందుకంటే ఈ రోజే chandrababu నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి చేసిన రోజు అనే విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మన రాయలసీమ ఈ రోజు సస్యశ్యామలంగా ఉందంటే అపర భగీరథుడు chandrababu నాయుడు గారు అని చెప్పాలి. ఈ రోజు తాగునీరు సాగునీరు కావచ్చు, ఈ రోజు మరి హంద్రీనీవా హెచ్ఎన్ఎస్ పూర్తి చేయటం, కుప్పం చివరి ఎకరం వరకు నీళ్లు అందించటం ఘనత chandrababu నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తూ, మరి ఒక ధర్మవరంలో ఒక చెయ్యి ఉన్న వ్యక్తికి ఏ విధంగా అయితే మోసం చేశారో నిజంగా మేము ఆ మనిషిని మనం కాపాడినట్లే పోలీసు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ రోజు అతను డాన్స్ చేస్తూ కనపడ్డాడు. మళ్ళీ మరి వైసీపీ వాళ్ళు అతని చేతులు నిరగొట్టన్నా చూపించే రకం, ఎందుకంటే వాళ్ళ నైజం అది, రపరప నరకటం, ఏమి దుష్ప్రచారం చేయటం. ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా అర్హులందరికీ మేము పెన్షన్ ఇస్తాం. వైసీపీ పార్టీ తన ఉనికి చాటుకునే కోసం ఇలా చీప్ ట్రిక్స్ చేస్తుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మేము నిబద్ధతతో, నిజాయితీతో మేము పనిచేస్తున్నాం.